హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను మామిడికాయ పచ్చడి చూపిస్తున్నాను. అదేనండి ఆవకాయ పచ్చడి చూపిస్తున్నాను. పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం మంచి మామిడికాయలని తీసుకొని నీట్గా కడుక్కొని ముక్కలుగా కొట్టించుకోవాలి. కొంచెం పీచు ఉన్న మామిడికాయ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. మీడియం సైజు మామిడికాయ తీసుకుంటే ఆరు నుంచి ఎనిమిది ముక్కలు అయ్యే మామిడికాయ అయితే చాలా బాగుంటుంది. నేను ఆరు కాయలు తీసుకున్నాను ఇక్కడ.
మామిడికాయలు ముక్కలు కొట్టించుకున్నాక నీట్గా తుడుచుకొని లోపల ఉన్న జీడి కొంచెం పీచు లాంటిది వస్తుంది కదండి, అదంతా తీసేసుకోవాలి. నేను తీసుకున్న ఆరు మామిడికాయలకి ఈ గిన్నెతో నాలుగు గిన్నెల ముక్కలు వచ్చాయి.
నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకి అదే గిన్నెతోటి ఒక గిన్నె కారం వేసుకోవాలి. ఇంట్లో ఆడించిన కారం అయితే చాలా బాగుంటుందండి, బజార్లోదైతే కొంచెం టేస్ట్ తక్కువ ఉంటుంది. ముప్పావు గిన్నె ఆవపిండి వేసుకోవాలండి.
ఆవాల్ని వేయించొద్దండి, కొంచెంసేపు ఎండబెట్టుకొని పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక గిన్నె రాక్ సాల్ట్ వేసుకోవాలండి, అదేనండి కల్లుప్పు. కొంచెంసేపు అది కూడా ఎండబెట్టుకొని మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. రెండు స్పూన్లు మెంతిపిండి వేసుకోవాలండి. మెంతులు లైట్గా ఫ్రై చేసుకొని పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. అంతా వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి.
వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని అదే గిన్నెతోటి సగం గిన్నె వేసుకోవాలండి. అన్నీ కలిసేలా మొత్తం కలిపేసుకోవాలండి.
ఇలా అంతా కలుపుకున్నాక ఇది ముక్కల్లో వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మనం ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలండి దీన్ని.
ఇలా అంతా వేసుకున్నాక చేత్తో కానీ గరిటెతో కానీ బాగా కలుపుకోవాలండి. ఈ ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అంతా ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్నాక కొంచెం నూనె వేసి మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇది శనగ నూనె అండి. ఈ ముక్కలకి కేజీ నూనె దాకా పడుతుంది. ఇలా కొంచెం నూనె వేసాక మొత్తం కలిపేసుకోవాలి. మళ్ళీ మనం నూనె అంతా ముక్కలకి పట్టిందాక కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్నాక ఇప్పుడు మిగతా ఉన్న ఆయిల్ కూడా దీంట్లో వేసేసుకొని అంతా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్నాక దీనిని ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్లో కానీ లేకపోతే జాడీలో కానీ తీసుకొని మూడు రోజులు పక్కన పెట్టుకోవాలి. మూడు రోజుల్లో బాగా ఊరుతుందండి పచ్చడి. అప్పుడు మనం ఒకవేళ ఉప్పు తక్కువైతే కలుపుకోవచ్చు, కానీ ఈ క్వాంటిటీలన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా మనం ఎంతంటే అంత ఒక గిన్నె కొలత తీసుకొని అన్నీ దాంతో ఇలా తీసుకుంటే మామిడికాయ పచ్చడి చాలా ఈజీగా పట్టుకోవచ్చండి. ఈ మామిడికాయ పచ్చడి పట్టేటప్పుడు కొంతమంది ఆవపిండి ఎక్కువ వేసుకుంటారండి.
కారం తక్కువ తినేవాళ్ళు అలా ఆవపిండిని వేసుకుంటారండి, అప్పుడు అంత కారం తెలీదు. ఇలా అయితే పచ్చడి చాలా బాగుంటుందండి. కొంచెం కారంగా పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుంది.
పచ్చడి అంతా జాడీలోకి తీసుకున్నాక ఆ గిన్నెలో ఇలా కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పట్టిన రోజు పచ్చడి కొంచెం ఉప్పగా ఉంటుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మా పాప చూసారా ఎప్పుడెప్పుడు తినాలా అని రెడీగా కూర్చొని ఉందండి. మూడు రోజుల తర్వాతకి పచ్చడి ఇలా ఉంటుందండి. బాగా ఊరి చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని మనం ఒక జార్లోకి తీసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ముద్దపప్పు, కొత్త ఆవకాయ, నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మామిడికాయ పచ్చడి నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel.